చాలామంది బిజినెస్ చేస్తా బిజినెస్ చేస్తా బిజినెస్ చేస్తా వస్తున్నావు. ఏడబుట్టినావు? మిడిల్ క్లాస్లా. ఇంటి పక్కన ఎవడన్నా బిజినెస్ చేసిండా? లేదు. నాన్న బిజినెస్ చేసిండా? తాత, బాబాయ్ ఎవరికి లేదు. ఇక మనము నాన్న బిజినెస్ చేస్తా, వద్దు కొడుక, రిస్క్ ఇట్లా అన్నారు. సరే రిస్క్ అన్నారు కదా అని చెప్పి మనందరం జాబులకు ఎక్కినాం. అది కరెక్టే, రిస్క్ అని నాన్నన్నాడు, ఆ పాయింట్ కరెక్టే. కానీ ఓ రోజు ఏమైంది తెలుసా? ఈనాడు బుక్ దింపుతున్నాడు నాన్న, అంబానీ స్టోరీ వచ్చింది. లక్షల కోట్లు, నలభై ఎనిమిది వందల కోట్లతోని ఇల్లు, ఎన్ని కార్ల పార్కింగో తెలియదు, ఎంత పెద్ద ఇల్లు, మొత్తం స్టోరీ వచ్చింది అంబానీది. నాకు చూపించిండు మా నాన్న. చూపించేమన్నాడు? చూడు అంబానీ స్టోరీ అన్నాడు. మరి నేను అడిగినా, నన్ను బిజినెస్ చేయమంటావా జాబ్ చేయమంటావా? ఇప్పుడు బిజినెస్ మ్యాన్ను చూసేమో ఇన్స్పైర్ కామంటున్నావు, మొన్న బిజినెస్ చేస్తా అంటే వద్దు కొడక జాబ్ చేసుకో అంటే.